Hi friends, god of masses నటసింహం nandamuri balakrishna, Bobby Kolli వీరిద్దరు కాంబినేషన్లో వస్తున్న మొట్టమొదటి చిత్రం NBK109. Balakrishna hattrick hit మూవీల తర్వాత నటిస్తున్న సినిమా కావడంతో NBK109 మూవీపై భారీ స్థాయిలో అంచనాలు అయితే ఉందన్నమాట. ఇప్పటికే ఈ మూవీ నుంచి రెండు గ్లిమ్స్ రిలీజ్ చేశారు. ఎలా ఉంది ఫ్రెండ్స్? ఆ రెండు గ్లిమ్స్ బాగా ప్రేక్షకులైతే ఆకట్టుకుందనమాట. ఆ గ్లిమ్స్ ద్వారా ఇంకా మూవీపై అంచనాలు పెరిగిపోయిందనమాట. ఈ చిత్రంలో ముగ్గురు హీరోయిన్లు నటిస్తున్నారు. వారిలో ఒకరు ప్రగ్యా జైస్వాల్. అఖండలో బాలయ్యకు జోడీగా నటించిన హీరోయిన్ మళ్ళీ NBK109 మూవీలో నటిస్తుందట. ఈ చిత్రంలో balakrishna రెండు పాత్రల్లో నటిస్తూ ఉంటే పెద్ద బాలయ్యకు జోడీగా ప్రగ్యా జైస్వాల్ నటిస్తుందట. ఫ్లాష్ బ్యాక్ లో వచ్చే బాలయ్య సరసన ప్రగ్యా జైస్వాల్ నటిస్తుంది. ఫ్లాష్ బ్యాక్ లో వచ్చే పొలిటికల్ ఎపిసోడ్ సీన్స్ సినిమాకి చాలా హైలైట్ గా కనిపిస్తుంది అనమాట. పొలిటికల్ పంచ్ డైలాగ్స్ అదిరిపోయే విధంగా ఉండబోతుందట. రెండు పాత్రల్లో బాలయ్య మూడు గెటప్ లో కనిపించబోతున్నారు. అయితే ప్రజెంట్ రాజస్థాన్లో షూటింగ్ అయితే జరుపుకుంటుంది NBK109 యొక్క మూవీ. ఈ రోజు నుంచి అక్కడ షూటింగ్ స్టార్ట్ అవుతుందన్నమాట. గత 2-3 రోజుల ముందుగానే మూవీ యూనిట్ వాళ్ళు అక్కడికి చేరుకున్నారు. బాలయ్య ఈ రోజు ఫ్లైట్ లో రాజస్థాన్కి చేరుకున్నారన్నమాట. అక్కడ భారీ యాక్షన్ సీక్వెన్స్ ని తెరకెక్కించబోతున్నారు. బహుశా ఎడారి ప్రాంతంలో షూటింగ్ ఉన్నట్లుగా తెలుస్తుంది అనమాట. balakrishna, బాబీ డియోల్తో పాటు కొంతమంది ప్రధానమైన నటులతో అక్కడ షూటింగ్ అయితే నిర్వహించబోతున్నారు. అలాగే కొంత టాకీ పార్ట్ కూడా షూట్ చేయాల్సి ఉందట. ముఖ్యంగా యాక్షన్ సీక్వెన్సే అక్కడ తెరకెక్కించబోతున్నారు అనమాట. దాదాపు నెల రోజుల పాటు అక్కడ షూటింగ్ జరగబోతుందన్నమాట. నెల రోజుల పాటు యాక్షన్ సీక్వెన్స్ కోసమే ఒక రాజస్థాన్లో జరుగుతుందంటే ఆ యాక్షన్ సీక్వెన్స్ ఏ రేంజ్లో ఉంటుందో మనం ఊహించనవసరం లేదు. భారీగానే ప్రేక్షకులను అయితే ఆకట్టుకోబోతుంది ఆ భారీ యాక్షన్ సీక్వెన్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.